కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం సూగూరులో మబ్సాబ్ అనే రైతు మిరప పంటకు గుర్తు తెలియని వ్యక్తులు గడ్డి మందు కొట్టి నాశనం చేశారు. దీంతో అతనికి సుమారుగా పది లక్షల నష్టం వాటిల్లిందని అంచనా. చేతికి వచ్చిన పంట నాశనం కావడంతో మబ్సూబ్ కన్నీటి పర్యంతమయ్యాడు. తన దయాదులే ఈ పని చేసి ఉండవచ్చని వారిపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
ఇట్లా రాదు కాలరి.
బాగుంటుంది కాయ బ్రహ్మాండంగా
బాగుంది సార్, రికార్డ్ అని చెప్తున్నా.
బాగుంటుంది. గడ్డి మందుల్లో రకాలు ఉంటాయి, యా మందు కొట్టింటారో తెలుస్తుంది.
రకాలు ఉంటాయి సార్.
అమ్మగారికి నంబర్ చెప్తాడు.
హలో, సూపర్ మాకు ఏమన్నా వేరే మందు కొట్టినారా? అది వాళ్ళ దగ్గరే గడ్డి మందు అంటే గడ్డి మందులు ఎన్ని ఏ రకం ఉంటుంది? గడ్డి మందులు ఏముంది గడ్డి మందు అంటే
ఒకటి ఒక కాయ పెరకం ఒకటి.
అదే అనేది
ఒక.
దీని పర్మిషన్ ఉందా కొట్టడానికి? దీన్ని కొట్టడానికి పర్మిషన్.